మార్కెట్లో ఉన్న ఇండోర్ సీసీ కెమెరాల్లో ఈ సీసీ కెమెరా అత్యధికంగా అమ్ముడుపోతున్న ఇండోర్ సీసీ కెమెరా. ఇది TP-Link Tapo 360 degrees WiFi smart security camera. Amazon లో ఎక్కువగా అమ్ముడుపోయే ఇండోర్ సీసీ కెమెరాలో ఇది ఒకటి. దీని అన్ని ఫీచర్స్ ఎలా ఉన్నాయి, దీని యొక్క రివ్యూ, రేటింగ్ మరియు ప్రైస్ ఎలా ఉంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మీరు ఒక మంచి ఇండోర్ సీసీ కెమెరా తీసుకోవాలని అనుకుంటున్నట్లయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తా. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ మనం దీని యొక్క డిజైన్ ని మరియు బిల్డ్ క్వాలిటీని చూసినట్లయితే దీని యొక్క మెటీరియల్ మెటల్ తో తయారైంది. దీని యొక్క షేప్ డోమ్. ఈ ఐటెం యొక్క డైమెన్షన్స్ ని మనం చూసినట్లయితే దీని యొక్క height 11.8 centimetres, length 8.5 centimetres, width 8.7 centimetres. దీని యొక్క వెయిట్ 430 గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో మనం టాప్ హైలైట్స్ ని, ముఖ్యమైన ఫీచర్స్ ని చూసినట్లయితే first one 360 degrees pan tilt view, పూర్తి గది కవర్ అవుతుంది. పాన్ అంటే కెమెరా కుడి ఎడం వైపు తిరుగుతుంది. టిల్ట్ అంటే కెమెరా పైకి కిందికి కూడా తిరుగుతుంది. ఇలా 360 డిగ్రీస్ వ్యూ ఇస్తుంది. కాబట్టి కెమెరా పెట్టిన గదిలో ప్రతి మూలను కూడా కవర్ చేస్తుంది. Pan 360 degrees horizontal, tilt 114 degrees vertical. ఈ రేంజ్ లో ఇది కదులుతుంది మరియు తిరుగుతుంది. రెండోది 2 మెగాపిక్సెల్ 1080 పిక్సెల్స్ తో ఫుల్ HD video క్వాలిటీతో వస్తుంది. స్పష్టమైన ఫుల్ HD 1080 pixel resolution తో వస్తుంది. డే టైం మరియు నైట్ టైం లో ఈ రెండింటిలో క్లియర్ గా వీడియో కనిపిస్తుంది. Third, Alexa and Google Assistant support. మీరు Alexa show me the living room అని అడిగితే స్క్రీన్ పై లైవ్ ఫీడ్ వస్తుంది. వాయిస్ కంట్రోల్ తో సులభంగా వాడుకోవచ్చు. Fourth, 2-way audio. ఈ కెమెరాలో మైక్ అండ్ స్పీకర్ ఉంటుంది. మీరు మొబైల్ నుండి మాట్లాడితే ఆ శబ్దం కెమెరా దగ్గర వినిపిస్తుంది. అలాగే కెమెరా దగ్గర ఉన్న వాళ్ళు మాట్లాడితే ఆ వాయిస్ ను మీరు ఫోన్ లో వినగలరు. దీన్నే మనం 2-way audio feature అంటాం. Fifth, night vision. పూర్తిగా చీకట్లో కూడా ఇన్ఫ్రారెడ్ LED ద్వారా క్లియర్ గా స్పష్టంగా వీడియోని రికార్డ్ చేస్తుంది. రాత్రి సమయంలో వీడియో రికార్డింగ్ 8 నుంచి 10 మీటర్ల వరకు స్పష్టంగా క్లియర్ గా వీడియోలో కనిపిస్తుంది. Sixth, motion detection alerts. ఎవరైనా కెమెరా ముందుకొచ్చి కదలిక చేస్తే మనకి వెంటనే మొబైల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంట్రూడర్ ని గుర్తించడంలో చాలా హెల్ప్ చేస్తుంది. Seventh, sound and light alarm. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే కెమెరా లైట్ అండ్ సౌండ్ అలారాన్ని ఇస్తుంది. ఈ ఫీచర్ దొంగల్ని భయపెట్టడానికి చాలా హెల్ప్ అవుతుంది. Eighth feature, local and cloud storage. Record అయిన వీడియో రికార్డ్ సేవ్ అవడానికి మనం మైక్రో SD card కూడా ఇందులో వేసుకోవచ్చు. మైక్రో SD card వద్దు అనుకుంటే టాపో క్లౌడ్ స్టోరేజ్ కూడా ఉంటుంది. సబ్స్క్రిప్షన్ ఆధారంగా ఎంత జీబీకి ఎంత సబ్స్క్రిప్షన్ అనేది అక్కడ ఉంటుంది ఆ యాప్ లో.
ఆ సబ్స్క్రిప్షన్ ఆధారంగా మీరు క్లౌడ్ స్టోరేజ్ ని కూడా తీసుకోవచ్చు. రికార్డ్ అయిన వీడియోస్ టాపో క్లౌడ్ స్టోరేజ్ లో సేవ్ అవుతాయి. Ninth, mobile app control. Tapo app ద్వారా మీరు live view, recording, playback, motion alerts అన్ని మీరు మొబైల్ యాప్ ద్వారా చూడొచ్చు. ఈ మొబైల్లోనే ఈ యాప్ లో మీరు చూసుకోవచ్చు. 10th, indoor use. ఈ కెమెరా ప్రత్యేకంగా ఇంటి లోపల యూజ్ చేయడానికి డిజైన్ చేయబడింది. Living rooms, kids rooms, offices, shops, indoor లో మీరు ఎక్కడైనా ఈ కెమెరాని యూజ్ చేసుకోవచ్చు. ఈ camera TP-Link Tapo C200 camera. ఇది IP21 ratings తో వస్తుంది. Water proof rating, ingressive protection rating 21. IP21 అంటే చాలా ముఖ్యమైనది, అందరూ దీన్ని తెలుసుకోవాలి. చిన్న నీటి చుక్కలు పడితే భరించగలదు, కానీ దీన్ని నీటిలో ముంచడం, వర్షంలో ఉంచడం, నేరుగా దీనిపైన నీళ్లు పోయడం లాంటిది ఇది తట్టుకోలేదు. ఇది ఇండోర్ యూజ్ ఓన్లీ కాబట్టి దీన్ని గది లోపల మాత్రమే యూజ్ చేసుకోవాలి. తక్కువ చుక్కలు, తడిసిన వేళ్లతో ముట్టుకోవడం, తడి గుడ్డతో తూడవడం లాంటివి చేస్తే ఏం కాదు, ఇది భరించగలదు. ఎలాంటి పరిస్థితుల్లో అవుట్డోర్ లో దీన్ని యూజ్ చేయకూడదు, అవుట్డోర్ లో పెట్టకూడదు. మీ అందరికి డౌట్ రావచ్చు, ఈ కెమెరాలో బ్యాటరీ ఉందా అని. Tapo C200 లో బ్యాటరీ ఉండదు. అడాప్టర్ ద్వారా దీన్ని డైరెక్ట్ పవర్ సప్లైకి కనెక్ట్ చేసుకొని ఉపయోగించుకోవాలి. బాక్స్ లోనే పవర్ అడాప్టర్ కేబుల్ వస్తుంది, దాంతో మీరు కనెక్ట్ చేసుకుని ఉపయోగించుకోండి. స్విచ్ ఆన్ చేసినంత వరకు కంటిన్యూస్ గా ఇది వర్క్ అవుతుంది. కరెంట్ పోతే కెమెరా కూడా ఆఫ్ అవుతుంది. కానీ మీరు పవర్ కట్ సమయంలో కూడా ఈ కెమెరా పనిచేయాలనుకుంటే దీనికి యూపీఎస్ లేదా స్మాల్ ఇన్వర్టర్ లేదా పవర్ బ్యాంక్ DC output తో ఎప్పుడూ సప్లై ఉండేలా చూసుకోవాలి. అంటే ఇది ఆల్వేస్ పవర్ కనెక్షన్ తోనే రన్ అయ్యే ఇండోర్ వైఫై కెమెరా. ఇంకో డౌట్ రావచ్చు, Tapo C200 కెమెరాలో కెమెరా ముందుకి మనిషి లేదా ఆబ్జెక్ట్ కదులుతూ వస్తే కెమెరా కూడా ఆబ్జెక్ట్ తో పాటు ఆటోమేటిక్ గా రొటేట్ అయి ఆబ్జెక్ట్ ని ఫాలో అవుతుందా అని మీకు డౌట్ రావచ్చు. Tapo C200 లో మోషన్ డిటెక్షన్ ఉంది కానీ ఆటో ట్రాకింగ్ లేదు. ఎవరైనా కెమెరా కవర్ చేసే ఏరియాలోకి ఎవరైనా వస్తే అది మోషన్ డిటెక్షన్ చేసి మొబైల్ కి నోటిఫికేషన్ ద్వారా పంపిస్తుంది, కానీ కెమెరా స్వయంగా రొటేట్ అయ్యి ఆ వ్యక్తిని ఫాలో చేయదు. ఈ కెమెరాలో మోషన్ డిటెక్షన్ ఉంది కానీ రొటేషన్ డిటెక్షన్ లేదు. Tapo C200 warranty details ని మనం చూసినట్లయితే manufacturer warranty, 1 year domestic warranty, 2 years brand వారంటీతో వస్తుంది. మనం దీన్ని ఆర్డర్ పెట్టుకుంటే what is in the box? Tapo C200 WiFi security camera, power adapter, user manual guide, mounting plate, mounting screws. మనం ఇన్స్టాల్ చేసుకోవడానికి ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం చాలా సింపుల్ గా, చాలా సింపుల్ స్టెప్స్ లోనే మౌంటింగ్ స్క్రూస్ తో మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అమెజాన్ లో ఇండోర్ సీసీ కెమెరాస్ లో అత్యధికంగా అమ్ముడుపోతున్న సీసీ కెమెరాలో ఇదొకటి. దీని యొక్క రేటింగ్ ని మనం చూసినట్లయితే ఇప్పటి వరకు ఈ వైఫై సెక్యూరిటీ కెమెరాని 1,39,854 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్ కి 4.2 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 1,39,000 మంది 5 స్టార్ రేటింగ్ కి 4.2 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ సెక్యూరిటీ వైఫై కెమెరా అనే చెప్పొచ్చు. దీని యొక్క ప్రైస్ 1599 రూపాయలకు వస్తుంది. దీన్ని తీసుకున్న అందరు కస్టమర్స్ కూడా పాజిటివ్ రివ్యూ, పాజిటివ్ రేటింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. Tapo C200 WiFi security కెమెరాకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన, ఒకసారి లింకును క్లిక్ చేసి చెక్ చేయండి. మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. నా సజెషన్, తక్కువ బడ్జెట్లో సెక్యూరిటీ వైఫై కెమెరా కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్, దీన్ని తీసుకోవచ్చు. TP-Link Tapo C200 WiFi security camera గురించి అర్థమైంది కదండి. ఈ వీడియో రివ్యూ మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.